భైరవా, కమ్ముకున్న కారు చీకట్లు నిన్ను మింగేశాయి అని విర్రవీగుతున్నాయిరా. నువ్వు మండే సూర్యుడివని వాటికి తెలియదు. నువ్వు ఈ రోజు అస్తమించొచ్చు కాక, కానీ నువ్వు నీ ప్రేమను గెలిపించుకోవడానికి ఈ చీకటి కడుపును చీల్చుకుంటూ ఏదో ఒక రోజు మళ్ళీ పుడతావురా భైరవా. అమ్మయ్యా, అదిరిపోయింది కదా డైలాగ్.
మూతిరా అదిరిపోడు పక్క పెట్టరా, పక్క పొంటి పోరగాళ్ళు బెదిరుకున్నారు కదరా గాడ.
అవునా?
అవును కదరా సాయిలు, ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిందిరా గాడాలే నీకు?
రాధిక, ఇప్పుడు డీలిమిటేషన్ కోసం పెద్ద కొట్లాటనే నడుస్తున్నది రాధిక. దక్షిణ భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరూ ఒకటయ్యిర్రు. బీజేపీ పార్టీని ఇదెక్కడి అన్యాయం అని చెప్పి నిలదీస్తున్నారు.
We are one country, we respect it. But we cannot accept this proposed delimitation because of it will politically limit us. It will punish us for being performing states. We have to stop B J P for implementing any unfair delimitation.
Thanks for all your views. I thank Telangana C M for his invitation for next meeting. I request all of us can meet in Hyderabad next time. We will fight, we will win. Thank you.
Like to repeat, if India truly has to become a superpower by twenty forty-seven, the order of the day is cooperative federalism, not coercive federalism. Jai Telangana, Jai Hind.
ఇట్లా డీలిమిటేషన్ చేయొద్దు అని చెప్పి కొందరు నాయకులు కొట్లాడుతుంటే బీజేపీ లీడర్లు మటుకు రాజకీయ లబ్ధి కోసమే అన్ని పార్టీలు కలిసి గీ తీరుల లడాయి చేస్తున్నాయి అనబట్టే.
జనాభా సేకరణ చేయాలంటేనే సంవత్సరం పడుతుంది. జనాభా సేకరణ తర్వాత డీలిమిటేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలి. డీలిమిటేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలంటే అన్న గైడ్ లైన్స్ అన్నీ కూడా పార్లమెంట్లో చర్చించాలి, చర్చించి పెట్టాలి. అప్పుడు వస్తా చర్చ. ఏమీ లేదు, ఏబిసిడి లేదు. తమిళనాడు ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని చేస్తున్నటువంటి డ్రామా. కాంగ్రెస్ పార్టీ స్టాలిన్ ముందు పెట్టి ఆడేస్తున్న నాటకం. ఆ నాటకంలో కేటీఆర్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తూ పోయిండు.
మేము ఇవాళ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు ఎందుకు ముందుబడి మాట్లాడుతున్నారు? ఇది కాంగ్రెస్ పార్టీ నేషనల్ ఎజెండా అయితే మల్లికార్జున్ ఖర్గే గారు మాట్లాడాలా? ఆ మీటింగ్కి మీ జాతీయ నాయకత్వం అటెండ్ కావాలా? ఇవాళ ఏమన్నా కాంగ్రెస్ పార్టీ దక్షిణాదిన సపరేట్గా ఇదొక సౌత్ ఇండియా కింద పేరు మార్చి మరి దానికి ఏమన్నా సపరేట్ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారిని పెట్టిందా? కాంగ్రెస్ పార్టీ నే జాతీయ నాయకత్వం కూడా సమాధానం చెప్పాలా? కాబట్టి ఇవాళ డీలిమిటేషన్ పైన మీరు ఎన్ని అవాకులు చెవాకులు పేలినా, భారతీయ జనతా పార్టీ పైన మీరు ఎన్ని మాట్లాడినా మీ మాటలు చెల్లుబాటు కావు.
ఇట్లా ప్రతిపక్షాలకు బీజేపీ పార్టీకి టక్కబర్ కొట్లాట నడుస్తున్నది. ఇంకో దిక్కు తమిళనాడులో ఉన్న పబ్లిక్ కేంద్రం మీద కొట్లాడుతున్న డిఎంకే పార్టీని బాగా నమ్ముతున్నారు. ఇది ఎట్లయినా రాజకీయ కొట్లాట కాబట్టి రాజకీయంతోనే ఎదుర్కోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ సార్ను రంగంలోకి దింపనికే చూస్తున్నది కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ.
రాను రాను తమిళనాడు రాష్ట్రంలో ఎట్లయినా ఎలక్షన్లే నాయే. అందుకే పవన్ కళ్యాణ్ సార్ను వాడుకుంటే పార్టీకి ఇంకా జర మైలేజ్ వస్తుంది, అట్లనే తమిళనాడు రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకురావచ్చు అని చెప్పి పెద్ద ప్లానే వేస్తున్నదంట రాధిక బీజేపీ పార్టీ.
వాయమ్మని, ఏం రాజకీయమో ఏమో గాని లోపల లోపల గింత జరుగుతుందా? అయినా ఇవన్నీ వార్తలు చూడని వాళ్ళకు ఏం సమాజ్ అవుతుందో ఏమో కదా.
అట్లుంటది మళ్ళా రాజకీయం అంటే. కప్పు మాలే కప్పు మాలే కప్పు మాలే కప్పు మాలే కప్పు మాలే కప్పు మాలే పక్క పక్క పడాలి కప్పు మాలే కప్పు మాలే కప్పు మాలే కప్పు మాలే
ఓరి సాయిలు, ఓరి సాయిలు, ఇగో పట్టు తాళం చేలు పట్టు, పిడిచి వచ్చినట్టు. అరే సైజులు లేరా, ఏమైంది? పిడిచి వచ్చిన వాళ్ళకి గట్ల చేస్తావు?
కప్పు మాలే కప్పు మాలే.
ఇంట్లో ఉన్న చాయ్ కప్పులు మొత్తం మనే కానీ ఏమైందిరా నీకు?
అయ్యో రామచంద్ర, సాయి కప్పులు కాదే ఐపీఎల్ కప్పు.
వాయమ్మని ఓర్నాయనే, నువ్వు ఊగిందంతా గీదీని కోసమా, ఐపీఎల్ కప్ కోసమా? రా నేనేమో షాయ్ కప్ల కోసం అనుకుంటుని. అవునరా సాయిలు, ఇంకా కప్పురానికి మాస్తు టైం ఉన్నది. అయినా నువ్వు ఇప్పుడే కప్పు మనదే కప్పు మనదే అంటున్నావు, కలగిట్లగా అంటున్నావు ఎట్లా మరి?
కలగాదే జరగబోయే నిజము. నిన్న మన ఎస్ఆర్హెచ్ టీము ఆర్ఆర్ మీద ఎట్లా గెలిచిందో తెలుసా? ఇరవై ఓవర్లల్లా రెండు వందల ఎనభై ఆరు పరుగులతోని ఖాళీ పీలి ఇచ్చి పడేసింది. మన ఇషాన్ కిషన్ సార్ అయితే నలభై ఏడు బంతులల్లా నూట ఆరు పరుగులతోని నాటౌట్గా నిలిచి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిండు. అంతేకాదు ట్రావిస్ హెడ్ అయితే ముప్పై ఒక్క బంతుల్లో అరవై ఏడు పరుగులు చేసి పెరుగుల ఉప్పు ఎంత ఇంపార్టెంటో మన ఎస్ఆర్హెచ్కు అంత కీలకంగా అరవై ఏడు పరుగులు తీసిండు. మనోళ్ళు ఇట్లా విజృంభించేసరికి ఆర్ఆర్ టీమోళ్ళు ఎంత ఆరాటపడ్డా రెండు వందల నలభై రెండు పరుగులు చేసి మ్యాచ్ గెలవలేకపోయిర్రు. ఇట్లా మ్యాచ్ గెలిచినమో లేదో మనం అట్లా ఊరూర్లా సంబరాలు షురువైనాయి. మా వాళ్ళు మొదలే ఇంత గ్రాండ్గా ఆడిర్రంటే ఇక ఐపీఎల్ పక్కా కప్పు మాదే అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ చేసిర్రు నిన్న ఊర్లల్లా.
గిదే మరి పన్నీర్కా ముందుగా ఇల్లు అలికినట్టున్నది నీ కథ. అయినా గా ధోని సార్ టీము గెలిచిందారా?
వాళ్ళు కూడా టక్కాబార్ ఆడుతున్నారే, ముంబై వాళ్ళకు మూడు షేర్ల నీళ్ళు ఆపుతున్నారు. మొత్తం మీద నిన్న సిఎస్కే టీం గెలిచింది. పాపం రోహిత్ శర్మ సారు ఒక్క రన్ను తీయకుండా డక్అవుట్ అయ్యిండు. ముంబై ఇండియన్స్ టీము మొదలు ఇరవై ఓవర్లల్లా నూట యాభై ఐదు పరుగులు చేస్తే సిఎస్కే టీం అయితే పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలోనే నూట యాభై ఎనిమిది పరుగులు చేసి గెలిచింది రాధిక.
వాయమ్మని, పక్క బరిపోటున్నది కదా ఈసారి ఐపీఎల్ అలా.
అట్లుంటది మళ్ళా ఐపీఎల్తోని.
ఏ గల్ గల్ ఏ గల్ గల్ ఆకాశం తాకేలా ఈ నేలే మొత్తం ఊగేలా, ఆకాశం తాకేలా ఈ నేలే మొత్తం ఊగేలా, ఏ గల్ గల్ ఏ గల్ గల్ నా పొలంలో మొలకలొచ్చాయి.
మొలకలు వచ్చాడు పక్కకు పెట్టరా, తెల్లారంగా ఇంటికి అప్లోలు వచ్చిర్రా.
ఏ గల్ గల్ ఏ గల్ గల్ ఏ గల గల గల్ గల్.
అవునరా, బగ్గ ఖుషిలున్నావు, ఏంది సంగతి?
రాధిక, ఈ ముచ్చట చెప్తే నేనే కాదు రాధిక, నువ్వు కూడా మస్తు సంతోషం అవుతావు తెలుసా.
మొదగాలు నువ్వేందో గా ముచ్చట చెప్పు, ఖుషిలున్నానో లేనో అయితేనో లేదో నీకు చెప్తా గాని.
రాధిక, మన తెలంగాణ రాష్ట్రానికి కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రాధిక. క్యాబినెట్ల పద్దెనిమిది మందికి అవకాశం ఉంటే ఇప్పుడు ఆరు శాఖలు ఖాళీగానే ఉన్నాయి. ఉగాది పండుగ తర్వాత తెలుగు కొత్త సంవత్సరం వేళ మంత్రుల ప్రమాణ స్వీకారం పక్కనంట. అందులో మా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్కైతే పక్కా. ఎందుకంటే మంత్రి పదవి కోసం మొదలు సంధి కోడై కూస్తూనే ఉన్నాడు. ఈ మంత్రి పదవి కోసం చాలామందే ఎదురు చూస్తున్నారు రాధికో. ముఖ్యంగా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ పేరు, ఎమ్మెల్సీ విజయశాంతి పేరు ఇవో ఇట్లా బగ్గనే వినిపిస్తున్నాయి రాధిక.
నువ్వు ఎంత మురిసినా ఎన్ని పేర్లు చెప్పినా గాడ ఢిల్లీలో ఆమోద్ర ముద్ర వాడాలి, ప్రమాణ స్వీకారం జరగాలి.
అవును నిజమే కదా, అట్లుంటది కాంగ్రెస్ పార్టీతో. ఎట్లయినా రాబిన్ హుడ్ సినిమా కోవాల్సిందే, ఎట్లయినా సినిమా చూడాల్సిందే.
వీడికి తిరుగుతుండు, ఏమన్నా పని చెప్తే చేయడు, నష్టపోడు, ఏడ దాపరిచ్చిండో ఏమో నచ్చి మన బతుకు పాడుగాను.
రాబిన్ హుడ్ అసలు ఆ ఎలివేషన్స్, ఆ హీరో, ఆ కథ అసలు వేరే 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 లెవెల్ ఉంది ఆ సినిమా.
ఏం సినిమా రావు, ఖచ్చితంగా పోవాలని గట్ల కచ్చగొట్టినట్టు గట్ల ఊరుతున్నావు.
Robin hood cinema.
గీ టాలీవుడ్ అయినా గా బాలీవుడ్ అయినా గీ రాబిన్ హుడ్ ఏంద్రా కొత్త సినిమానా?
అవును రాధిక, కొత్త సినిమా. ఈ కొత్త సినిమాల యాక్షన్, డ్రామా, కామెడీ వేరే లెవెల్ ఉంది రాధిక. నిన్ననే సినిమా ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. ఈ సినిమా ట్రైలర్లా హీరో నితిన్ సార్ అయితే మస్తు స్టైల్గా వేరే లెవెల్గా ఉన్నాడు. ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీలీల యాక్టింగ్ చేస్తున్నది. ఆమె కూడా మస్తు గ్లామర్గా స్టైలిష్గా బాగానే చూపించిండు డైరెక్టర్ సారు. ఈ సినిమాకి మ్యూజిక్ అయితే ఏఆర్ రెహమాన్ అల్లుడు జీవి ప్రకాష్ సార్ అందించిండు రాధిక. మ్యూజిక్ అయితే పాటలకు మంచి మంచి ఫైట్లకు జబర్దస్త్ కొట్టిండు. ఈ సినిమాల ఇంకా Rajendra Prasad sir, Nithin sir, Vennela Kishore sir comedy మస్తు హైలైట్ ఉంటుందంట. సినిమా మొత్తానికి వీళ్ళ కామెడీ మస్తు ప్లస్ పాయింట్ అంట. నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లా రాజేంద్ర ప్రసాద్ సారు మాట్లాడుకుంటా డేవిడ్ వార్నర్ సార్నైతే అనరాని మాట అన్నాడు రాధిక.
ఒక్క నిమిషం ఆగురా సాయిలు. గా డేవిడ్ వార్నర్ ఏమో క్రికెటర్, గీ రాజేంద్ర ప్రసాద్ ఏమో యాక్టర్, అయినా గీన గాయనని ఎందుకు తిట్టిండ్రా?
అయ్యో పిచ్చిదానా, డేవిడ్ వార్నర్ కూడా ఈ సినిమాలో నటించిండు. డేవిడ్ వార్నర్ సార్ అయితే ఈ సినిమా ట్రైలర్లా ఆఖర్లా లాలీపాప్ పట్టుకొని అట్లా హెలికాప్టర్లకి వెళ్ళి కిందికి దిగుతుంటాడు. ఈ ఒక్క సీన్కే ఆయన అభిమానులు మస్తు సంబరపడుతుర్రు రాధిక.
వామ్మో, అయితే సినిమాకు పక్క పోవాలరా సాయిలు.
పోవాలి కానీ నా దగ్గర పైసలు లేవే.
ముదిరాష్ట్ర కూడా నీ దగ్గర పైసలు ఎప్పుడు ఉన్నాయి కానీ నా కమ్మలు ఉన్నాయి కదా, అమ్ముదాం సినిమాకు పోదాం.
అట్లుంటది మళ్ళా మా రాధికతోని.
ఇదే నాలుగు రోజుల నుంచి మా అల్లుడు కనపడతలేదు, ఎటు వెళ్ళాడు ఏంటో అల్లుడు. అల్లుడు కోసం వెతుకుతా ఉన్నా. ఎవడు ఎవడాడా? నువ్వు అల్లుడా నువ్వా? అయ్యో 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 అల్లుడు. అరే అల్లుడు అల్లుడు ఎంత బరువు ఉన్నావేట్రా బాబు నువ్వు. అరే మా కూతురు ఎలా పెడుతుందిరా. అరే ఏంటి ఉచ్చపోసావేట్రా, తడి తడిగా ఉంది. ఏం రే అల్లుడు దున్నపోతులాగా ఉండు, చిన్నపిల్లల్లో ఉచ్చపోతావు, బుద్ధి ఉందరా అల్లుడు నీకు?
గట్ల చెప్పు బాపు, మూడు రోజుల సంధి ఇట్లనే పిస్స పిస్స ఎత్తాండు వాడు.
అమ్మా ఈయన ఈయన్ని మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తామ్మా ఎర్రగడ్డకి. ఈయన
మామా వద్దు మామా, నేనేదో అట్లా ఉత్తుతా చేసిన.
మనం చిన్నగా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు మనకు నేర్చుకునే శక్తి మస్తు ఉంటుందంట మామ. ఆ టైంలో అయితే మనము భాష కూడా నేర్చుకుంటామంట. అంతేకాదు అందరినీ గుర్తుపట్టే శక్తి కూడా బగ్గనే వస్తుందంట. ఇచ్చంత్రం ఏంటంటే ఆ మూడు సంవత్సరాలలో జరిగింది ఇప్పుడు అస్సలు మనకు గుర్తుండదంట మామ. ఎందుకంటే ఆ టైంలోనే మనకు చిన్న చిన్నగా జ్ఞాపక శక్తి పెరుగుతుంటుందంట. ఈ ముచ్చట ఇరవై ఐదు వేల మంది చిన్నపిల్లల మీద పరిశోధన చేసి శాస్త్రవేత్తలు బయట పెట్టిర్రు మామ.
అంతే మామ, మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు అన్ని జ్ఞాపకాలు గుర్తొస్తాయేమని, అప్పుడు మా తాత దాపెట్టిన ఆస్తి పత్రాలు గుర్తొస్తాయేమని అట్లా చిన్న పోరగాని లెక్క చేసిన.
ఈ ఈ సైకో కొన్ని ఎలా పెళ్లి చేస్తున్నామ్మా నువ్వు? బుద్ధి ఉంది వీడికి.
అట్లుంటది మా సాయిల్ గానితోని.